ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారందరికీ మనందరి తరపున హృదయపూర్వక నమస్సులు తెలియజేద్దాం. సంవిధాన్ హత్యా దివస్ భారత చరిత్రలో అత్యంత చీకటి అయినటువంటి ఎమర్జెన్సీ పరిస్థితి, ఎమర్జెన్సీని విధించి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు.
అంతటా కూడా చేయాలనేటువంటి మొత్తం దేశమంతటా కూడా చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రజాస్వామ్యం అనేటువంటిది మనకి వేదాల్లోనూ బుద్ధిజం, జైనిజంలో కూడా ఉంది అంటూ దాన్ని ఎగ్జిబిషన్ రూపంలో ప్రజలకు తెలియజేయాలి. దాని నుంచే మనం అడాప్ట్ చేసుకున్నాం ఈ డెమోక్రసీ అని. ఫస్ట్ వేదం సార్, తర్వాత జనపదాలు సార్, బుద్ధ సంఘాలు సార్, జైన గ్రంథాలు సార్, అర్థశాస్త్రం, తర్వాత అశోకుని శాసనాలు సార్.
ఈ గ్వాలియర్ ఆలయ శాసనంలో లేయర్స్ ఆఫ్ the power అనే దాన్ని స్కల్ప్చర్ రూపంలో ఉండేది సార్ ఆ రోజుల్లోనే. తరువాత నేరు తమిళనాడులో ఉన్నటువంటి శాసనం సార్. ఈ శాసనంలో మొట్టమొదటి బ్యాలెట్ ఎలా ఉపయోగించారు అనేటువంటిది పదకొండవ శతాబ్దంలోనే వాళ్ళు చేశారు సార్. రాజులను కానీ ప్రజలను కానీ ఏ విధంగా మనం ఎన్నుకోవాలనేటువంటి పద్ధతి సార్. తర్వాత ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి సంప్రదింపులు, స్వేచ్ఛ, ఈశాన్య భారతంలో లోకతంత్రం, అదేవిధంగా బసవేశ్వరుడు ద్వారా సామాజిక ఇది, అనుభవ మంటపం ద్వారా అందరి సమస్యలు తెలుసుకోవడం ప్రజాస్వామ్యం సార్. దాన్ని మనం కన్వర్ట్ చేసుకుంటూ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో అట్టడుగు స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఉండాలి అనేటువంటిది ప్రజాస్వామ్యానికి మూలస్తంభంగా ఇచ్చేశారు సార్. తర్వాత బ్రిటిష్ వారు కొన్ని సంస్కరణలు చేశారు సార్. ఆ సంస్కరణల ద్వారా కొన్ని హక్కులు మనకి సంక్రమించాయి. మెగ్లోమీటర్ సంస్కరణలు, మోంటాగ్ సెమ్స్ఫర్డ్ సంస్కరణలు, ప్రభుత్వ చట్టం, తద్వారా మనం రాజ్యాంగాన్ని నైన్టీన్ ఫార్టీ నైన్లో మనం చేసుకున్నాం సార్. తర్వాత ఓటు హక్కు వచ్చింది సార్. అందరికీ కూడా ఓటు హక్కు ద్వారా వచ్చింది సార్. ఇది పార్లమెంటరీ వ్యవస్థ సార్. తరువాత మనకి సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో ఆర్థిక సంక్షోభం, విద్యార్థుల నిరసనల కాడి నుంచి ఎమర్జెన్సీ వరకు స్టార్ట్ అయ్యారు సార్. గుజరాత్లో స్టార్ట్ అయినటువంటి ఇది మనకి సెవెంటీ ఫైవ్ జూన్ ట్వంటీ ఫిఫ్త్ని అత్యయిక పరిస్థితి విధించడం జరిగింది సార్. అక్కడి నుంచి నిరసనలు ఇవన్నీ కూడా అయినాయి సార్. సెవెంటీ ఫోర్లో పాట్నాలో జరిగినటువంటి ఇది ఆ రాత్రికి రాత్రే ఇరవై ఐదో తారీఖుని మనకి ఎమర్జెన్సీని విధించడం జరిగింది సార్. ఇది అత్యవసర పరిస్థితి జూన్ సెవెంటీ ఫైవ్ సార్, పంతొమ్మిది సార్. ఒక చారిత్రాత్మక అంటే కోర్టు తీర్పు ద్వారా ఇందిరాగాంధీ గారు చేస్తుంటే ఆమె సుప్రీంకోర్టుకి వెళ్ళడం, అప్పుడు స్టే తేవడం, ఈ క్రమంలోనే ఇరవై ఐదుని ఇది చేయడం జరుగుతుంది సార్. దానికి ప్రజల నుంచి వ్యతిరేకత బాగా వచ్చింది సార్. ఆనాటి రాష్ట్రపతి వాళ్ళు పెట్టినటువంటి సంబంధం సార్. ఇది గజెట్ నోటిఫికేషన్ సార్.
మ్మ్.
ఒక నిమిషం. ఈ విధంగా స్లైడ్స్ ఒక ఫిఫ్టీ తయారు చేశాం సార్.
మ్మ్.
ఎంటైర్ మన స్టేట్ అంతా కూడా మనం తీసుకున్నాం సార్.
ఓకే, గుడ్. మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? డెబ్బై ఐదులో మీ కాలేజీలో ఉన్నాం మేము.
అప్పుడు
మ్మ్, పోస్ట్ గ్రాడ్యు Post graduation.
పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు.
నమస్కారం, నమస్కారం అండి.
భారత చరిత్రలో అత్యంత చీకటి దశ అయిన ఎమర్జెన్సీ యొక్క మితిమీరిన చర్యల కారణంగా బాధపడిన ప్రతి వ్యక్తికి నివాళులు అర్పించేటువంటి ఈ రోజు సంవిధాన్ హత్యా దివస్.
నమస్కారం, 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 నమస్కారం,
మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులతో వేదిక మీదకు సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి ఇవే మా హృదయపూర్వక నమస్సులతో వేదిక మీదకు రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. రాష్ట్ర వైద్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారికి హృదయపూర్వక నమస్సులు. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారికి, అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారు, తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు, అలాగే Special C S Tourism and Culture Ajay Jain I A S గారు, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీ డాక్టర్ లక్ష్మీషా గారు, వీరందరికీ హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాం. ముందుగా సంవిధాన్ హత్యా దివస్ రెండు వేల ఇరవై ఐదు ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. మరి ఈనాటి కార్యక్రమాన్ని వందే మాతరం జాతీయ గీతంతో ప్రారంభించుకుందాం. జాతీయ గీతం ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ధన్యవాదాలండి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించవలసిందిగా, వారికి ఘనంగా నివాళులు అర్పించవలసిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద విచ్చేసిన మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులందరినీ కోరుతున్నాం. ఇది ప్రజాస్వామ్య దేశం. పాలించేవారు తమ పాలనను సక్రమంగా పాలించాలి, లేదంటే పాలన వ్యర్థం, దానివల్ల అనేక మందికి నష్టం వస్తుంది అన్నారు నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారం ప్రతి ఒక్కరికి భావ వ్యక్తీకరణను ప్రకటించే హక్కు ఉంది. మీడియా సంస్థలు, social media, print media, electronic media ప్రతి ఒక్కరికి ఏ శాఖ అయినా ఏ వ్యక్తి అయినా తమ భావాలను స్వయంగా ప్రకటించే హక్కు మన గణతంత్ర ప్రజాస్వామ్యంలో ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛ చేసే వరకు ఈ ప్రజాస్వామ్యం చిరకాలం వర్ధిల్లుతుంది. మరి ఈరోజు మన విజయవాడ నగరంలో రెండు వేల ఐదు వందల మందితో మన జిల్లా కలెక్టర్ లక్ష్మీశ గారు, అలాగే మన సిపి సార్, ప్రజాప్రతినిధులతో కలిసి సంవిధాన్ హత్య దివస్ కు సంబంధించినటువంటి ర్యాలీని కూడా నిర్వహించారు.